మమ్మీ, ice-cream తిందామా?
ఎక్కడ ice-cream తినేది, వర్షం పడుతుందిగా.
మరి వర్షం పడలేదు.
ఈరోజు పడలేదా? తిందామా? మళ్ళీ జలుబు చేస్తే డాడీ తిడతారేమోరా.
రాదులే.
తిట్టరంటావా? సరే పద. ఓపెన్ చేయి. ఏంటి అలా నడుస్తున్నావు? అరే వా, చూడండి మా ice-creams ఎన్ని ఉన్నాయో. నీకేం కావాలి? ఏంటి అది, స్ట్రాబెర్రీనా? నాకు కోకోనట్. తీస్తావా? నేను తీనా?
నువ్వు తీయవా?
నేను తీనా? సరే అయితే నీకు స్ట్రాబెర్రీ పట్టుకో, నాకు ఐస్ అయిందా?
ఇక్కడ ఐస్ అయింది.
ఎందుకు చేసావు? కోకోనట్.
మమ్మీ, కోకోనట్ బాగుంటుందా?
తిని చూడు, బాగుంటుందో లేదో. నువ్వు తినొచ్చు కదా మరి.
నేను తినలేను.
ఎందుకని, ఇష్టం లేదా నీకు? చాలా బాగుంటుంది తెలుసా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో లేత కొబ్బరి తెలుసు కదా, మనం కోకోనట్ వాటర్ తాగుతాం చూడు, దాంట్లో లేత కొబ్బరి ఉంటుంది చూడు, అలాంటి పలుకులు వస్తాయి తెలుసా తింటూ ఉంటే ice-creamలో. అవు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నీకు స్ట్రాబెర్రీ కదా, నీకు స్ట్రాబెర్రీ, నాకు కోకోనట్. తీసుకో. తిను.